ఏలూరు జిల్లాలో ట్రాప్ కెమెరాలు, ప్రత్యేక బోన్లతో పులి కోసం వేట సాగుతుంటే అడవుల జిల్లాగా పేరున్న ఆదిలాబాద్ జిల్లాలో అటవీ శాఖ కష్టాలు నెక్స్ట్ లెవెల్ అన్నట్టుగా మారాయి. ఇక్కడ పులిని చంపడం కాదు, పులిని బతికించడమే ఎజెండాగా పక్కా ప్లాన్ సిద్ధమవుతోంది.
పులికి ఆహార పథకం అంటూ జింకల్ని రంగంలోకి దింపారు ఫారెస్ట్ అధికారులు.
టైగర్ జోన్, అందులో కాగజ్ నగర్ కారిడార్. మహారాష్ట్ర నుంచి వలసొచ్చిన పులులతో ఇక్కడ పులుల సంచారం విపరీతంగా పెరిగింది. దానితోడు అడవిలో శాకాహార జంతువుల కొరత ఏర్పడడంతో కడుపు నింపుకునేందుకు ఆదివాసీ గూడెలపై పంజా విసురుతున్నాయి పులులు. ఫలితం పశువుల మందలపై దాడులు, కళేబరాలుగా మారుతున్న మూగజీవాలు. పులి దాడిలో బలవుతున్న పశువులకు సంబంధించి వాటి యజమానులకు నష్టపరిహారం ఇవ్వలేక సతమతమవుతోంది అటవీ శాఖ. అందుకే పులుల ఆకలి తీర్చేందుకు ప్రత్యామ్నాయ మార్గాల కోసం అన్వేషణ మొదలైంది. పులుల కోసం ఆహారంగా జింకల్ని అడవిలోకి వదలాలనేది అధికారుల బుర్రల్లో మెదిలిన ప్లాన్. హైదరాబాద్ జూ పార్క్ నుంచి రెండు వందల జింకల్ని, కరీంనగర్ డీర్ పార్క్ నుంచి యాభై చుక్కల దుప్పుల్ని తెప్పించి కాగజ్ నగర్ కారిడార్లో పులులకు ఆహారంగా వదిలిపెట్టడం మొదలైంది. కానీ ఈ ఐడియా బూమరాంగ్ అవుతుందనే ఆందోళన కూడా ఉంది. గత ఏడాది ఇలాగే నూట యాభై జింకల్ని పులుల కోసం వదిలిపెడితే వాటిలో సగానికి పైగా వేటగాళ్ల ఉచ్చుకు చిక్కి బలైపోయాయి. మరి ఈసారి ఏమవుతుందో చూడాలి. గతేడాది ఒక్క కాగజ్ నగర్ డివిజన్లోనే వందకు పైగా పశువులు పులికి ఆహారమయ్యాయి. పద్దెనిమిది లక్షల రూపాయలు పశువుల యజమానులకు పరిహారంగా చెల్లించారు. ఈ ఏడాది ఇప్పటి వరకు మరో పది పశువులపై దాడి చేయగా ఇవ్వాల్సిన పరిహారం పెండింగ్లో ఉంది. ఆ పశువు పులి దాడిలోనే చనిపోయిందని వైద్యులు ధృవీకరిస్తేనే పరిహారం ఇస్తారు. పులికి రోజుకు నలభై కేజీల వరకు మాంసం అవసరం. కాగజ్ నగర్ కారిడార్లో పద్నాలుగు పులులకు కనీసం ఐదు వందల అరవై కిలోల మాంసం కావాలి. పైగా పులులు ఎప్పుడూ ఒకే రకమైన ఆహారాన్ని తినవు. అడవి పంది, జింక, ఎలుకలు, ఎలుగుబంటి, పక్షులు, ఖడ్గమృగం, మొసలి, గేదె ఇలా అన్ని రకాల రుచుల్ని ఆస్వాదిస్తాయి. మాటు వేసి వేటాడి మటుమాయం చేయడంలో పులి నేర్పరే కానీ వన్యప్రాణుల్ని వేటాడడం కంటే మేతకు వెళ్లిన పశువుల్ని వేటాడడానికి అలవాటు పడ్డాయి ఇక్కడ పులులు. అందుకే వీలైనంత వరకు అడవిలోకి పశువులు మేతకు వెళ్లకుండా నియంత్రించే పనిలో పడింది అటవీశాఖ.